హాయ్ హలో అండి, welcome back to Palleturi family. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నేను ఒక గోల్డ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇది ఎప్పుడు తీసుకున్నాము, ఎంత పడింది, మొత్తం డీటెయిల్డ్గా అయితే చెప్తానండి. అలాగే ఇది తీసుకుంటున్నప్పుడు నేను చేసిన మిస్టేక్స్ కూడా చెప్తాను. ఫస్ట్ ఇది చూడగానే అందంగా ఉందని చెప్పి అయితే బుడ బుడ ఏది ఆలోచించకుండా అయితే తీసేసుకున్నాను. ఎందుకు ఇలా అంటున్నానో వీడియోలో అయితే చెప్తానండి. కంప్లీట్గా అయితే చూడండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేను చేసిన మిస్టేక్ వల్ల మాకు ఎంత లాస్ వచ్చిందో కూడా చెప్తానండి. ఇదైతే ఫస్ట్గా GRTలో తీసుకున్నాము. ఇదైతే నాది కాదండి చైను, ఇదైతే అమ్మదన్నమాట. అసలు ఈ మోడల్ అయితే చూశారు కదండి, ఎంతమందికి నచ్చిందో ఈ మోడల్ అయితే. లాంగ్ లెంత్ కూడా చూశానండి నేను ఎవరో ఒకరి దగ్గర, అంతే. అది కూడా యూట్యూబ్లోనే చూశానండి, ఎక్కడా చూడలేదు నేను విడిగా బయట కూడా ఈ మోడల్ ఎక్కడ కనిపించలేదండి. నేను ఇప్పుడు కూడా స్టోర్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను అనమాట, ఇలాంటి మోడల్ కనిపిస్తుందేమో అని చెప్పి. అసలు ఎక్కడ కనిపించలేదు. ఈ గొలుసు అయితే ఎంత అందంగా ఉంటుందండి చూడడానికి, అంతే నిండుగా ఉంటుందన్నమాట. మెడలో పెట్టుకున్నా కానీ పెద్ద ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది ఇది. ఇదైతే అమ్మ కోసం నేనే తీసుకున్నానండి, ఇక్కడ హైదరాబాద్లోని GRTలో తీసుకున్నాను. ఎవరూ లేకుండా నేను మా హస్బెండే వెళ్ళి తీసుకొచ్చామన్నమాట అమ్మకి. ఎందుకంటే నేను ఏది తీసుకున్నా కానీ అమ్మ వేసుకుంటుంది అనమాట, అందుకని నా ఇష్టమే అనమాట ఫైనల్. అందుకని చెప్పి నేనే తీసుకొచ్చాను, తనైతే రాలేదు. నేను తీసుకున్న తర్వాత మా హస్బెండ్ వెళ్ళి ఊరు వెళ్తున్నప్పుడు ఒకసారి తీసుకెళ్ళి ఇచ్చొచ్చారనమాట. అప్పుడు షార్ట్ లెంత్ది ఎక్కువ ఇష్టపడుతుందండి అమ్మ, అందుకని ఇక్కడే తీసుకోమని చెప్తే ఇక్కడ తీసుకున్నాను. షార్ట్ లెంత్లో చాలా మోడల్స్ ఉన్నాయండి, కాకపోతే వెయిట్ తక్కువలో ఉన్నాయి అన్నమాట. ఇది కొంచెం సాలిడ్గా ఉందని చెప్పి ఇది తీసుకున్నాను. అంటే ఈ మోడల్ నేను కూడా ఎక్కడా చూడలేదండి, చూడగానే నచ్చిందనమాట, ఇంకా ఇదే తీసుకున్నాము. మనీ మాకు ట్రాన్స్ఫర్ చేస్తే అమ్మ వాళ్ళు ఇంకా ఇక్కడే తీసుకున్నాను. ఇది నా దగ్గరే ఉంది, కొన్ని రోజుల తర్వాత ఊరు వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చొచ్చాము.
ఈ మోడల్ అయితే చూసారు కదా, మీరు ఎక్కడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. దీనిలో అయితే చాలా గోల్డ్ పట్టిందండి, కానీ పైకి అయితే కనిపించదు, ఓన్లీ బ్లాక్ బీడ్సే కనిపిస్తుంది. కానీ ట్రెడిషనల్గా ఉంటుంది. మొత్తం చైన్స్ ఉంటాయండి లోపల, పైన పూసలు ఉంటాయి అన్నమాట. చైన్కే పూస ఉంటుంది, అలా చైన్ అంతా లోపలికి ఉండిపోయి పూసలు ఒకటి మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీనికి పెట్టిన గోల్డ్ వెయిట్కి లాంగ్ లెంత్ నాలుగు బ్లాక్ బీడ్సే వచ్చేసేదండి, కానీ నేను ఇలా సాలిడ్గా ఉంటుందని చెప్పి ఇలా తీసుకున్నాను. డిజైన్ అయితే బాగుందండి, డిజైన్కి అయితే పేరు పెట్టే పని లేదు. దీన్ని మనం ఇలా బ్రేస్లెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లాక్ బీడ్స్లోనే వస్తున్నాయి కదండి రకరకాలుగా, బ్రాడ్గా ఉంది కదా. జస్ట్ ఊరికి నేనైతే అలా పెట్టుకొని చూశానండి. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర లేదు అసలు. ఇది ఇష్టం లేకపోయినా సరే సేల్ చేసేసామండి. అది ఎందుకంటే చెప్తాను. దీనికి బ్యాక్ సైడ్ ఎస్ హుక్ వచ్చింది కదండి, అది అసలు ఊడిపోతుంది అనమాట. అమ్మకైతే అసలు పెట్టుకోవడమే రావట్లేదండి, ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు కదా, అందుకని చెప్పి అసలు తనకు పెట్టుకోవడం రాక కొంచెం హుక్ని లూజ్ చేసేసింది అనమాట. అలా అసలు హుక్ ఉండట్లేదు, చైన్ ఊడిపోతుంది. అలా అని చెప్పి మనం బాగు చేయించుకోవచ్చండి. వేరే హుక్ కూడా వేయించుకోవడానికి ట్రై చేసాము, కానీ కొంచెం గోల్డ్ ఎక్కువ పడుతుందని చెప్పారు. లేదంటే బ్యాక్ సైడ్ కొంచెం లింక్స్ చైన్ యాడ్ చేయించుకుంటే కొంచెం లెంత్ ముందుకు దిగుతుందని అలా కూడా ట్రై చేసామండి. ఇంకెందుకనో అట్లా డిలే అయిపోయింది. తర్వాత దీన్ని అయితే మార్చుదాం అనుకున్నాం, కానీ చాలాసార్లు అలా ఆగుతూ వచ్చాము. కానీ ఇంకా ఫైనల్గా దీన్ని అయితే అమ్మేసామండి. ఆల్రెడీ నేను ఈ వీడియో కూడా చేశానండి. చాలామంది ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు కాబట్టి మళ్ళీ నేనైతే పెడుతున్నాను వీడియోని. ఈ మోడల్ ఎవరైనా చూసి నచ్చితే చేయించుకుంటారని చెప్పి అయితే జస్ట్ మోడల్ కోసం అయితే చూపిస్తున్నాను అంతే. ఇది చూసారు కదండి, ఇలా ఉండేది హుక్ అయితే కొంచెం వెడల్పు వచ్చేసింది. పెండెంట్ సపరేట్గా, పైన చైన్ సపరేట్గా తీసుకున్నానండి నేనైతే. ఇట్లా బ్లాక్ బీడ్స్ తోటి లాకెట్కి ఉండేలాగా మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను. కానీ అక్కడ స్టోన్ వెయిట్కి చాలా వేస్టేజ్ అయితే వేశారండి. అప్పుడు తెలియక చాలా అయితే పే చేసేసాము. దేనికదే సపరేట్గా అన్ని హాల్ మార్క్ అవి ఉన్నాయి చూసారు కదండి. పెండెంట్కి సపరేట్గా ఉంది, చైన్కి సపరేట్గా ఉంది, దేనికదే. గోల్డ్ అయితే మంచిగానే ఉందండి. ఇంకొకసారి అయితే ఈ చైన్ కూడా పడిపోయిందండి అనుకోకుండా. ఇంకా అప్పుడు చాలా భయం వేసింది, దొరికిందండి కానీ ఇంట్లోనే. ఇంకా అప్పుడైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట, దీన్ని చేంజ్ చేసేద్దాం అని చెప్పి. కొంచెం లాంగ్ లెంత్ అనుకోండి, ఈ హుక్ గోల్ ఉండదు కదా, అందుకని చెప్పి లాంగ్ లెంత్ తీసుకుందాం అని చెప్పి అయితే దీన్ని అమ్మేసాం అనమాట. డిజైన్ అయితే ఎలా ఉందో చూడండి. ఇది ఎంత పడింది, ఎప్పుడు తీసుకున్నాం, ఇప్పుడు డీటెయిల్డ్గా అయితే బిల్లు కూడా చూపిస్తున్నాను. ఎప్పుడో తీసుకున్నది ఇప్పుడు చూపిస్తున్నారు అని అనుకోకండి. ఎప్పటితో అయినా సరే నేను బిల్లు ఒక మీకు ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. జస్ట్ అంతే. గోల్డ్ కాస్ట్ అయితే ఎంత పెరిగిపోయిందండి. అప్పుడు 20 గ్రామ్స్కి వచ్చే ప్రైస్ ఇప్పుడు 4 గ్రామ్స్ కూడా రావట్లేదు. అది చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నానండి. మనం ఎప్పటికప్పుడే అనుకుంటాం, కానీ ఇప్పుడు గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మన పిల్లలు పెద్ద అయ్యేసరికి అది కూడా అంతే అండి, అన్ని రేట్లు పెరిగిపోవచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, మన చిన్నప్పుడు రేట్లు ఏంటి, ఇప్పుడు రేట్లు ఏంటి, ఫ్యూచర్లో కూడా ఇంకా పెరిగిపోవచ్చు. అందుకని ఎప్పటికప్పుడే
ఎంతో కొంత ఉన్నంతలో గోల్డ్ తీసుకోవడమే బెటర్ అండి. తక్కువ ప్రైస్లో గోల్డ్ కొనుక్కున్న వాళ్ళు అయితే ఇప్పుడు చాలా సేవ్ అయ్యారండి. ఏం పని చేస్తే వస్తుంది చెప్పండి, ఏ బిజినెస్ పెడితే వస్తుంది చెప్పండి. అంత డబల్కి డబుల్ అయిపోయింది అనమాట గోల్డ్ ప్రైస్ అయితే. ఎంత చెట్టుకి అంత గాలని చెప్పి మనకు వచ్చిన ఇన్కమ్ని బట్టి, మన సేవింగ్స్ని బట్టి మనం తీసుకుంటూ ఉంటాం కదా. అందులోనే మనం సేవ్ చేసుకునే అమౌంట్తో ఎంతో కొంత ఒక అర గ్రామ్ కానివ్వండి, 1 గ్రామ్ కానివ్వండి, 2 గ్రామ్స్ కానివ్వండి, 1 ఇయర్కి పోనీ 3 గ్రామ్స్ అలా మనకు వచ్చే దాన్ని బట్టి మనం తీసుకుంటూ వెళ్ళామనుకోండి, 2 ఇయర్స్ 3 ఇయర్స్ లేట్ అయినా సరే మనకి అనుకున్న వస్తువుని తీసుకోగలుగుతాము. ఇలా ఇన్స్టాల్మెంట్ వైజ్గా కొనుక్కోవచ్చు అని చెప్తున్నానండి కొంతమందికి తెలియని వాళ్ళకి. ఇంకా ఈ బిల్లు విషయానికి వస్తే చైన్ అయితే 16 గ్రామ్స్ ఉందండి, పెండెంట్ అయితే 4 గ్రామ్స్ వరకు ఉంది, నియర్లీ 20 గ్రామ్స్ ఉందండి. నాకు ఇది అప్పుడు ప్రైస్ వచ్చేసి వ్యాట్ ఉండేటప్పుడు జిఎస్టీ సిజిఎస్టీ ఉండేదేం కాదు, 1% వేశారనమాట. నాకు టోటల్ 66,000 ఏమో అయ్యింది.
ఇక్కడ బిల్లులో వెయిట్ చూశారు కదండి. నేను ఇది చైన్ అమ్మేసినప్పుడు నాకు ఎంత తక్కువ వచ్చిందో, నాకు ఎంత లాస్ అయిందో, తిరిగి అమ్మేసినప్పుడు మనకి మిల్లీస్ ఎంత తక్కువ వచ్చిందో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. బ్లాక్ బీడ్స్లో మనకి ఎంత లాస్ వస్తుందో, నేను ఎలా నష్టపోయానో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. GRT షాప్లోకి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, లేదంటే నేను అక్కడ ఏమైనా వేరే షాప్లో అమ్మైనా నాకు ఎంత లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా, గోల్డ్లో నాకు ఎంత లాస్ వచ్చింది, అలాగే నేను నెక్స్ట్ ఏం తీసుకున్నానో మొత్తం డీటెయిల్డ్గా అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
షాప్కి వెళ్ళినప్పుడు కొన్ని పిక్స్ తీసుకున్నానండి, అవైతే షేర్ చేస్తున్నాను చూడండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది నేను ఇప్పుడు వేసుకున్న గొలుసు చూడండి, ఇది అయితే నచ్చిందనమాట నాకు. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank for watching. Bye అండి.